హాయ్ అండి, మన డైలీ రొటీన్లో గ్యాస్ అనేది మెయిన్ ప్రాబ్లంగా మారిపోయింది. అది మనం చిన్న సమస్యగా తీసుకోవచ్చు. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటేనో, ఏదో ఒక సిరప్ తాగితేనో, ఒక ఈనో ప్యాకెట్ తాగితేనో తగ్గిపోద్ది అరగంటలో అని మీరు అనుకోవచ్చు. కానీ అది చాలా ప్రమాదకరమైంది. మీరు చిన్నదే కదా అని వదిలేయొద్దు, తగిన జాగ్రత్తలు కూడా పాటించాలి. ముఖ్యంగా ఇది మన జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఇది వస్తూ ఉంటుందండి. అందుకే మనం చాలా జాగ్రత్తగా తినే విషయంలో కూడా ఉండాలి. అసలు ముందుగా ఈ గ్యాస్ రావడానికి ముఖ్యమైన కారణాలు మనం తెలుసుకుందాము. ఎక్కువగా మన మసాలా ఫుడ్స్, ఫ్రై చేసిన ఫుడ్స్ తినటం వల్ల గ్యాస్ ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే అది అరగకపోవడం వల్ల వస్తుంది. అంతేకాకుండా ఎక్కువగా కూల్ డ్రింక్స్, టీలు, కాఫీలు ఇవి తాగడం వల్ల కూడా వస్తుంది. తినేసి మనం ఫుల్గా పడుకున్నా సరే అది అరక్క వస్తుందండి. అంతేకాకుండా మన జీవనశైలి, డైలీ రొటీన్ కూడా మనం సరిగ్గా వ్యాయామం చేయకపోవడం, ఎక్కువసేపు కూర్చోవడం, అంతేకాకుండా మానసిక ఒత్తిడి, ఇంట్లో ప్రెషర్స్, వీటన్నిటి వల్ల కూడా అది మన జీర్ణాశయం మీద ఎఫెక్ట్ బాగా చూపిస్తూ ఉంటుందండి. అందుకని ఎక్కువగా గ్యాస్ సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవి రెండే కాకుండా మన ఆరోగ్య సంబంధిత కారణాలు కూడా ఉంటాయండి. అంటే మనకి ఏమన్నా అల్సర్స్ కానీ, మనం ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాం కదా, ఆ ట్యాబ్లెట్స్ వాడటం వల్ల ఆ హై పవర్ కూడా మన ఒంట్లో గ్యాస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇది కూడా మనకు కారణం కావచ్చు. ముఖ్యంగా ఈ గ్యాస్ యొక్క లక్షణాలు ఏంటంటే మనకి పొట్ట ఉబ్బినట్టు అనిపిస్తూ ఉంటుంది. మన శరీరంలో ఎక్కడ కండరాలు లూజ్గా అనిపిస్తే గ్యాస్ అనేది అక్కడికి ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఈ గ్యాస్ వల్ల మనకేమవుతుందంటే మలబద్ధకం లేదా ఎక్కువగా మోషన్స్ అవ్వటం, వాంతులు కూడా బాగా అవుతూ ఉంటాయండి. అంతేకాకుండా మనం బరువు పెరగటం లేదా తగ్గడం కూడా జరుగుతూ ఉంటుంది. ఛాతీ దగ్గర మంట, కడుపులో నొప్పి ఇవన్నీ కూడా మేజర్ కారణాలన్నమాట ఈ గ్యాస్కి. దీనికి నివారణ మార్గాలు కూడా చెప్తానండి. ముందుగా మనం తేలికగా ఉండే ఆహారం తీసుకోవాలి. ఫ్రై చేసినవి, మసాలా ఫుడ్స్ అనేవి బాగా తగ్గించాలి. రాత్రిపూట పాలు, పెరుగు అట్లాంటివి తింటూ ఉండాలి. అంతేకాకుండా రాత్రి భోజనం చేసేటప్పుడు బాగా నమిలి తినాలి. మనం అన్నం తిన్నాక కూడా వెంటనే నిద్రపోకూడదు, ఖచ్చితంగా ఇవి పాటించాలి. అంతేకాకుండా మన జీవనశైలిని కూడా కొంచెం మార్చుకోవాలండి. అంటే ఒత్తిడిని తగ్గించుకోవాలి. రాత్రి ఖచ్చితంగా తిన్న వెంటనే పడుకోకూడదు. ఖచ్చితంగా 20 నిమిషాలన్నా నడక సాగించాలి. వ్యాయామం మీకు తెలిసింది ఏదైనా సరే చేయొచ్చండి. అప్పుడే కొంచెం మన బాడీ మన కంట్రోల్లో ఉంటుంది. కొన్ని ఇంటి చిట్కాలు పాటించడం వల్ల కూడా మనం ఈ గ్యాస్ని తగ్గించవచ్చు. జీలకర్ర నీళ్లు తాగటం వల్ల ఈ గ్యాస్ నుంచి మనకు తక్షణం ఉపశమనం లభిస్తుంది. లేకపోతే అల్లం ముక్క నమిలి తినటం, లేదంటే అల్లం టీ తాగటం వల్ల కూడా తగ్గుతుందండి. సోంపు నమిలి తిన్నా సరే కూడా మీకు ఈ గ్యాస్ నుంచి విముక్తి లభిస్తుంది. నిమ్మరసంలో ఉప్పు వేసుకొని తాగటం, ఇంకా బెల్లం నువ్వులు కలిపి తినటం కూడా మనకి ఇది బాగా ఉపశమనం.